నమస్తే అండి, welcome to Alluvari Ammayi vlogs and thoughts. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ఈ రోజు వచ్చేసి వ్లాగ్ ఏంటంటే నేను రోజు చేసుకునే చిన్న చిన్న పనులు, అలాగే పూజ, కుకింగ్, నాకు వచ్చిన ఒక చిన్న థాట్తో ఒక అగరబత్తి స్టాండ్ అయితే చేశానండి. అవన్నీ కూడా నేను మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. రోజు కూడా నేను ఉదయం అయితే ఐదు గంటలకైతే నిద్ర లేస్తానండి. నిద్ర లెగ్గానే మొట్టమొదట నేను చేసే పని ఏంటంటే టీ పెట్టడం అన్నమాట. ఉదయం లెగ్గానే చుట్టూ వాతావరణం చాలా చల్లగా ఉంటుంది, పరిసరాలు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది, అంటే చాలా సైలెంట్గా ఉంటుంది కదండి, చాలా బా బాగా అనిపిస్తుంది అనమాట మనసుకి. అలాగే మాకింటి దగ్గరలో రామాలయం అయితే ఉందండి. ఉదయాన్నే ఐదు గంటలకైతే భక్తి పాటలు అయితే వేస్తారనమాట. అంటే ఆరున్నర ఏడింటి వరకు ఆ పాటలు అయితే వినబడుతూ ఉంటాయండి. ఇలా ఉదయం టీ పెడుతున్నప్పుడు ఆ పాటలు వింటే చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట మనసుకి. ఇక్కడైతే టీ అయితే మరిగిపోయిందండి. ఉదయాన్నే మీరు టీ తాగుతారా లేకపోతే కాఫీ? అంటే చాలామంది అంటే కొందరు కాఫీ తాగుతారు కదండి, మేమైతే టీ అయితే తాగుతాం అనమాట. మీకు ఏది ఇష్టమో నాకు కామెంట్ చేయండి. ఉదయాన్నే ఒక కప్పు వేడి వేడి టీ తాగితే కనుక ఆ రోజైతే చాలా ఫ్రెష్గా అయితే స్టార్ట్ అవుతుంది కదండి. నేనైతే టీ తాగేసిన తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేస్తున్నానండి. బట్టలు వేసేసాను అనుకో మిగిలిన పనులు అయితే చేసుకోవచ్చు. నా పనులన్నీ అయ్యేటప్పటికి ఈ వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అయిపోతాయి కదండి. ఇక్కడ నేను వేస్తున్నాను కదండి లిక్విడ్ వచ్చేసి షేప్ వాష్ అండి. ఇదైతే నేను డీమార్ట్లో తీసుకుంటాను అనమాట. ఆన్లైన్ కూడా దొరుకుతాయి. నాకైతే ఇంకా బయట ఏ షాప్లోనే అంతగా దొరక కనిపించలేదు. ఎక్కువ నేను డీమార్ట్లోనే తీసుకుంటానండి. వన్ ప్లస్ వన్ ఆఫర్లు అనమాట. కానీ స్మెల్ కూడా చాలా బాగుంటుంది, బట్టలు కూడా బాగా వదులుతాయండి. నేను వేసిన బట్టలకి వచ్చేసి టైం వచ్చేసి ఇక్కడైతే నలభై నిమిషాలు అయితే చూపిస్తుందండి. ఈ బట్టలకి ఏంటంటే చాలా మురిగ్గా ఉన్నాయని అనిపించి కొంచెంసేపు నానబెడదాం కదని చెప్పి టైం అయితే ఇంకా నేను ఎక్కువసేపు అయితే సెట్ చేశానండి. అంటే కొంచెంసేపు నానుతాయి కదండి. ఇప్పుడు చూసారా టైం వచ్చేసి పదకొండు గంట పదకొండు నిమిషాలు అయితే చూపిస్తుందండి. ఇందాక మనకి నలభై ఐదు నిమిషాలు చూపించింది కదా, అది కాకుండా మిగిలిన టైం అంతా కొంచెం బట్టలు అయితే నానుతాయి కదా అని చెప్పి నేనైతే ఎక్కువ టైం అయితే సెట్ చేశానండి. ఇది అయ్యేటప్పటికి నేను ఇంకా మిగిలిన పని అంతా అయితే చేసుకుంటాను అనమాట. మాకు ఇంటికి అటు సైడ్ ఇటు సైడ్ కూడా రెండు పక్కల వాకళ్ళు అయితే ఉంటాయన్నమాట. ఆ వాకలు తుడిసి ఇలా అయితే ముగ్గు పెట్టుకున్నానండి. చాలా అందంగా వచ్చింది కదా ముగ్గు. అలాగే మీకు ఉదయం స్టార్టింగ్ చూపించాను కదండి ఈ చెట్టు అండి ఎన్ని పువ్వులు ఉన్నాయో. ఇప్పుడైతే అసలు ఒక్క పువ్వు కూడా లేదండి, అందరూ కోస్తారనమాట. అలాగే నేను ఇటు సైడ్ కూడా కల్లాపేసి ఒక ముగ్గు అయితే పెట్టేసుకున్నానండి. గుమ్మాలు అవి కూడా తుడిచేసుకున్నాను అనమాట. ఈ లోపు ఏంటంటే నేను మిషన్లో బట్టలు వేసాను కదా, అవి కూడా అయితే అయిపోయినాయి అనమాట బట్టలు అనేవి. తర్వాత స్నానం చేసి పూజ అయితే చేసుకున్నానండి. నేను ఉదయాన్నే ఇలా పూజ చేసుకోవడం వల్ల ఏంటంటే మన మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఈ దీపం కూడా వెలిగిస్తాం కదా, ఆ దీపం వెలుగులో కనుక ఈ దీపం చూస్తే మన మనసుకు చాలా ప్రశాంతంగా చాలా సంతోషంగా అయితే అనిపిస్తుందండి. అలాగే మన ఇంట్లో కూడా పాజిటివ్ వైబ్రేషన్ అనేది అయితే ఉంటుందండి. ఉదయాన్నే కనుక మనం ఇలా పూజ చేసుకుంటే చాలా మంచిదన్నమాట. అలాగే నేను తులసమ్మ కూడా అయితే దీపం అయితే పెట్టేశానండి. ఇక్కడ చూసారండి, నేను ప్రసాదం పెట్టిన వెంటనే చీమలు వచ్చి అయితే తినేస్తున్నాయి అనమాట. ఒకవేళ చీమలు తినకపోయినా కాకైనా వచ్చి అయితే పట్టుకుపోతుందండి. ఎప్పుడు కూడా ఇక్కడ ఎక్కువైతే నేను ఇవే పెడతాను అనమాట. పటికి బెల్లం చిప్స్ ఉంటాయి కదండి, అవే పెడతాను. దేవుడి మూల అయితే నేను ఏదైనా ప్రసాదం చేస్తే అది, లేకపోతే అరటిపళ్ళు అయితే పెడతాను. ఇక్కడ మాత్రం ఎప్పుడు ఇలాగైతే పెడతానండి. ఇప్పుడు వచ్చేసి నా పని అయ్యేటప్పటికైతే టైం వచ్చేసి నైన్ అయిందనమాట. ఇప్పుడు ఇంకేంటంటే మనం బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. వాళ్ళు మంచి బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నానండి. అది హెల్దీ అండ్ టేస్టీ అనమాట. చాలా సింపుల్గా అయితే అయిపోతుందండి.
అది వచ్చేసి పెసరపప్పు ఉప్మా అండి. ఉప్మా అంటే మనం రవ్వతో చేస్తాం కదా, కానీ ఇక్కడ నేను ఏంటంటే బియ్యంతో అయితే చేస్తానండి. అంటే కిచిడి టైప్ అయితే వస్తుందన్నమాట. నాకేంటంటే పెసరపప్పు ఉప్మా అని చెప్పి అలవాటు. నాకైతే కనుక ఈ టిఫిన్ అయితే చాలా ఇష్టమండి. నాకు చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మ దగ్గర అయితే నేర్చుకున్నాను అనమాట. మా అమ్మ అయితే దీన్ని చాలా బాగా చేస్తుంది. నాకైతే మాత్రం బాగా ఇష్టం, మా పెద్ద అబ్బాయికి కూడా ఇష్టం అండి ఇది. దీనికని చెప్పి నేను ఒక ఉల్లిపాయ, అలాగే ఒక మూడు పచ్చిమిర్చి, ఒక టమాటా అయితే తీసుకున్నానండి. మన దగ్గర ఇంకా అంటే క్యారెట్ కానీ బంగాళదుంప ఉంటేనే వేసుకోవచ్చు. బట్ నేను ఏంటంటే చాలా సింపుల్గా అయితే చేసేస్తున్నానండి. అన్ని రకాలు వేసామంటే మళ్ళీ అది ఒకసారి కిచిడి టైప్ అయితే అయిపోతుంది కదా అని చెప్పి ఒక టమాటా అయితే మాత్రం వేసానండి. ఇలా అయితే నేను కట్ చేసేసుకున్నాను అనమాట. నాకు ఉదయం టిఫిన్కి వచ్చేసి రైస్తో చేసినవంటే ఇష్టమండి. అంటే ఇప్పుడు చెప్పాను కదా నేను పెసరపప్పు ఉప్మా అని చెప్పి, లేకపోతే దీన్ని కిచిడి కూడా అనొచ్చు. నేను ఏంటంటే పెసరపప్పు ఉప్మా అంటానండి. ఇందులో ఎక్కువ క్వాంటిటీ వచ్చేసి నేను పెసరపప్పు అయితే తీసుకుంటానండి. ఇది మన హెల్త్కి కూడా చాలా మంచిది కదా. లేకపోతే టమాటా రైస్ కానీ పులిహోర కానీ అటువంటి అయితే ఇష్టమండి. చూసారా ఇదంతా ఎంత కలర్ఫుల్గా కనబడుతుందో. మీకైతే ఇందులో పెసరపప్పు అనేది సరిగ్గా కనిపించడం లేదండి, అంటే చిన్నగా ఉంటుంది కదా అందుకని చెప్పి. అలాగే ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, శనగపప్పు, వేరుశనగుళ్ళు, ఎండుమిర్చి అన్ని రకాలైతే వేసానండి. వేసిన తర్వాత ఇందులో వచ్చేసి నేను బియ్యం వేసి ఒక ఐదు నిమిషాలు అయితే వేపుకుంటున్నానండి. అంటే నేను ఒక గ్లాస్ రైస్ అయితే తీసుకున్నాను అనమాట. మనం అంటే ఇలా బియ్యం వేపడం వల్ల ఏంటంటే మనకి రైస్ అనేది పొడి పొడిలాడుతూ ఉంటుందండి, ఒకదానికొకటి అంటుకోదనమాట. ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే నేనైతే గ్లాస్ దాని మీద కొంచెం ఎక్కువ వాటర్ అయితే వేస్తానండి. రెండు వేస్తే మరి ముద్దలా ఉంటుందని చెప్పి. ఇదిగోండి నేను చెప్పిన పెసరపప్పు ఉప్మా లేక కిచిడి రెడీ అయిపోయింది. దీనికనుక నిమ్మకాయ అలాగే పక్కన ఇలా ఉల్లిపాయ పెట్టుకుని తింటే చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. అందులో నేను ఇందులో ఒకసారి నెయ్యి అయితే ఎక్కువ వేసానేమో, చాలా టేస్ట్గా అయితే ఉందండి. నాకైతే బాగా చెప్పాను కదా, మామూలుగానే నాకు ఇష్టం. అందులో కనుక ఇంకా ఒకసారి బాగా కుదురుతుంది కదా, అలా కుదిరితే ఇంకా ఇష్టం అనమాట. ఈరోజైతే మాత్రం సూపర్ ఉంది. టిఫిన్ చేసిన తర్వాత ఓ పది నిమిషాలు అయితే యూట్యూబ్లోని వీడియోస్ అయితే చూసుకున్నానండి. తర్వాత వచ్చేసి మధ్యాహ్నం లంచ్ అని చెప్పి పప్పు టమాటా అయితే చేస్తున్నానండి. దానికని చెప్పి నేనైతే టమాటాలే కట్ చేసుకుంటున్నాను. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, అది కూడా ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. నా ఛానల్లో ఏంటంటే వ్లాగ్స్, అలాగే క్రాఫ్ట్ ఐటమ్స్, కొన్ని కొన్ని కిచెన్ టిప్స్ కూడా అయితే ఉంటాయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. నా మిగిలిన వీడియోలు కూడా చూస్తానికైతే ఒకసారి అయితే ట్రై చేయండి. ఇక్కడైతే టమాటాలు అయితే నేను ఒక అర కేజీ అయితే తీసుకున్నానండి. అంటే అందులో ఒకటి ఒకటి ఇందాక నేను బీరతో ఒక పచ్చడి చేశాను అనమాట, అందులో వేస్తాను. మిగిలిన అయితే ఇలా పప్పులు అయితే వేస్తున్నాను. పప్పు త్వరగా ఉడకాలనుకుంటే కనుక మనం కుక్కర్లో పెట్టేటప్పుడు ఒక రెండు చుక్కలు నూనె వేస్తే కనుక పప్పు అనేది త్వరగా అయితే ఉడుకుతుందండి. నిన్న నేను వచ్చేసి బీరకాయ కూర అయితే చేశాను అనమాట. పైన తొక్కు ఉంటుంది కదండి, అదైతే ఉంచాను అనమాట పచ్చడి చేద్దామని. ఇది మన హెల్త్కి చాలా మంచిది, అంటే అప్పుడప్పుడు చేస్తానండి, ఎక్కువైతే కాదనమాట. అందుకని చెప్పి పచ్చడి చేద్దాం ఈసారి అని చెప్పి అయితే ఉంచానండి పడేయకుండా. దీంట్లో వచ్చేసి నేను ఒక టమాటా అయితే వేసానండి. టమాటా, చింతపండు, అలాగే ఈ తొక్కు ఉంది కదండి బీర తొక్కు, అట్లయితే ఇలా వేపేసుకున్నాను అనమాట. మామూలుగా మనం పచ్చడిని చేస్తాం కదండి, అలాగే కొంచెం శనగపప్పు, మినపప్పు, పచ్చిమిర్చి, అలాగే ఎండుమిర్చి అయితే నేను వేపుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను ముందే. ఇవి వేగినాయి కదా, వీటిని కూడా వేపుకున్నాను కదండి, అందులో వేసి దీన్ని మిక్సీ చేసేయడమే. అంటే మామూలు మనం ప్రాసెస్ అంటే ఏమి ఉండదండి, మనం ఎప్పుడు చేసే పచ్చడిలాగే. ఇది వచ్చి మా మధ్యాహ్నం లంచ్ అనమాట. బీరపట్టు పచ్చడి, అలాగే నేను బీరకాయ కూర కొంచెం ఉంటే అది కూడా వేసుకున్నాను అనమాట. పప్పు, టమాటా, ఒక అప్పడం మజ్జిగ మిరపలు అయితే వేపానండి. ఇది అయిపోయింది. పప్పు సాంబార్తో అప్పడం అలాగే మజ్జిగ మిరపలు అయితే చాలా టేస్ట్గా అయితే ఉంటాయి కదా. మధ్యాహ్నం భోజనం అయిపోయిన తర్వాత ఒక చిన్న క్రాఫ్ట్ ఐటమ్ అయితే చేశానండి. ఇది వచ్చేసి అగరబత్తి స్టాండ్ అనమాట. మనం అగరత్తులు కొంటాం కదండి, ఆ బాక్స్లో వచ్చేసి ఇచ్చిన స్టాండ్ అయితే ఇచ్చారనమాట. నా దగ్గర గ్లిటర్ షీట్ ఉంటే దాన్ని కొంచెం డెకరేషన్ అయితే చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి నేను వరలక్ష్మి వ్రతానికి తీసుకున్నానండి. అంటే అష్టోత్తర ఫ్లవర్ స్టాండ్ ఉంటుంది కదా, అది చేశాను అనమాట. అందులో చిన్న మొక్క మిగిలితే ఇప్పుడు దీనికి ఇలాగా కొంచెం అందంగా డెకరేషన్ చేద్దాం కదా అనుకున్నాను. నాకు ఇలాంటివి చేయడం అంటే చాలా ఇష్టం అనమాట. ఏదైనా ఒక ఐటెం చేశానంటే చేస్తే కనుక ఆ రోజు దాన్ని చూస్తే చాలా మురిసిపోతుంది, భలే వచ్చిందని. ఇదైతే ఒక్కోటైతే చాలా బాగా వస్తాయి, ఒక్కోటైతే అంత బాగా అయితే రావన్నమాట. ఇది వచ్చేసి మరి ఎలా వస్తుందో చూడాలి. ఇలా చిన్న చిన్న క్రాఫ్ట్ ఐటమ్ చేస్తే మనసుకు చాలా హాయిగా అయితే అనిపిస్తుంది అండి. నేను వచ్చేసి ఈ షీట్ని వచ్చేసి కలపు రేకులు ఉంటాయి కదండి, అలా అయితే కట్ చేసుకున్నాను. ఏంటంటే దీని చుట్టూ కూడా అంటిందామని చెప్పి కట్ చేసుకున్నానండి. దీని గమ్ సహాయంతో చుట్టూ అంటిస్తున్నాను. మనం ఏంటంటే అంటించాలంటే పక్కది అంటించేటప్పటికి ఇదైతే ఊడిపోతుందండి. అందుకని చెప్పి మనం ఒక రేక్ అంటించిన తర్వాత అలా పట్టుకోవాలి, అంటే కొంచెం స్టిక్ అయినంత వరకు పట్టుకోవాలన్నమాట. మనకి ఏంటంటే ఈ గ్రేటర్ షీట్ వచ్చేసి ఒక పక్క వచ్చేసి షైనింగ్ ఉంటుంది, మెరుస్తుంది, ఒక పక్క వచ్చి ప్లెయిన్గా ఉంటుంది. నేను ఒక రౌండ్ అంటించిన తర్వాత లోపలంతా ప్లెయిన్గా అనిపించిందండి. అందుకని చెప్పి మళ్ళీ లోపల కూడా ఇంకొక లైన్ అయితే అంటించాను. పూర్తిగా అంటించిన తర్వాత ఎలా ఉందో ఏంటో చూడండి. నాకైతే ఇది సూపర్గా ఉందని అయితే చెప్పనండి, కొంచెం యావరేజ్గా అయితే అనిపించింది. నేను ఏదైనా చేసినప్పుడు ఒక్కొక్కసారి అయితే నాకు చాలా బాగా నచ్చుతుంది, ఒక్కొక్కసారి అంతగా బాగా వచ్చినట్టు అనిపించదు. ఇదైతే నాకు అంతగా అనిపించలేదు అనమాట. అంటే నేను అనుకున్నట్టుగా అయితే రాలేదు, అయినా పర్వాలేదు బాగానే ఉందండి. దీన్ని వచ్చేసి అగరత్తులు వెలిగిందాం కదా తులసి మొక్క అని చెప్పి చేసుకున్నాను. మాకు తులసి మొక్క ఏంటంటే ఇత్తులో పెడితే కనుక కాకులు అయితే ఎత్తుకుపోతాయండి, అందుకని చెప్పి దీన్ని అయితే ఇలా తయారు చేసాను. చూసారు ఈ రోజు ఎలా గడిచిందండి. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి వ్లాగ్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్లో మిగిలిన వీడియోలు కూడా ఒకసారి అయితే చూడండి.